మంత్రి దామోదర రాజనరసింహ అందోల్ నియోజకవర్గంలోని రాయికోడ్ మండలంలో పర్యటించారు. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలతో సింగూరు ప్రాజెక్టు బ్యాక్ వాటర్ ఆనుకొని ఉన్న బొగ్గులపల్లి ప్రాజెక్టు బ్రిడ్జి వద్ద తెగిన కట్టను మంత్రి పరిశీలించారు. హస్నాబాద్ నుండి ఇందూర్, కర్చల్ గ్రామాల మీదుగా 6 కోట్ల రూపాయలతో 4.5 కిలోమీటర్ల మేర నిర్మిస్తున్న రోడ్డు, బ్రిడ్జి పనులను పరిశీలించారు. రాయికోడ్ మండలం ఇందూర్ గ్రామంలో ఉన్న శ్రీ సద్గురు చిన్మయ జ్ఞాని చెన్నమల్లికార్జున స్వామి వారి జన్మదినం సందర్భంగా నిర్వహించిన పాదపూజ, తులాభారం మరియు డోలారోహణ కార్యక్రమంలో మంత్రి దామోదర పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. మహాత్మా బసవేశ్వరుడు బోధించిన బోధనలు అందరికీ ఆదర్శమన్నారు. గురుతత్వం, మానవత్వం, దయాగుణాన్ని, కష్టించే తత్వాన్ని నేటి సమాజం పెంపొందించుకోవాలని మంత్రి దామోదర రాజనరసింహ పిలుపునిచ్చారు. ఆశ్రమంకు తరలివచ్చిన భక్తులతో మంత్రి ఆప్యాయంగా పలకరించారు. ఆశ్రమ పీఠాధిపతి శ్రీ సద్గురు చిన్మయ జ్ఞాని చెన్నమల్లికార్జున స్వామి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మన స్కూల్లో నేర్పిస్తారు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. స్వగురువే నమః, పరమ గురువే నమః, పరమేష్ట గురుదేవోభ్యో నమః. ధర్మము మన గ్రంథాలు చెప్తాయి. గురువుకు శిష్యునికున్న బంధము పూర్వజన్మ సుకృతం అంట. అంత సులభంగా గురువు దొరకడు, గురుతత్వం దొరకదు. గురువు అంత సులభంగా శిష్యుడు దొరకడు. గురువు శిష్యుల అనుబంధం అంటే పూర్వజన్మ సుకృతము. జీవితంలో మనం ఏ దారిన నడవాలి? సమాజం ఒక్కటే, మానవత్వం ఒక్కటే, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషకు అతీతంగా గురుతత్వము ఈ దేశానికి, ఈ ప్రపంచానికి విశ్వగురువునిచ్చింది ఈ భారతదేశం. మన విశ్వగురు ఎవరు? శ్రీ గురు బసవలింగాయ నమః.
బసవన్న గారిని వచనం గురించి మన శరణమైనటువంటి బసవలింగాయ నమః. బసవలి మూర్తి ధ్యానమునకు మూలం, బసవలి కీర్తి జ్ఞానమునకు మూలం, బసవ బసవారంబే భక్తి కాణ కపిల సిద్ధ మల్లికార్జున. జై గురు బసవేశ్వర, హర హర మహాదేవ. బసవ కృపాలే బసవ పరమేశ్వరీశ్వర బసవ ప్రమథాదేవ రక్షించు సంగన బసవ. జై లింగాయ నమః. ఓం శ్రీ గురు. ఇంకెవరు? ఆంజనేయ స్వామి. ధ్వజారోహణ కార్యక్రమం. హర బసవ, గురు బసవ, లింగ బసవ, శరణు బసవ, శరణు శరణార్థి. జై గురు బసవేశ్వర, హర హర మహాదేవ. ఈశ్వర బసవేశ్వర. స్వరూప గురు బసవ, రక్షించు జై శ్రీ గురు బసవ, రక్షించు జై శ్రీ గురు బసవ.